పిఠాపురం. అసలు ఈరోజు పిఠాపురం చూస్తే దద్దరిల్లిందంటే దద్దరిల్లింది అని చెప్పొచ్చు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు వరద బాధితులకు అండగా ఈరోజు పిఠాపురం వెళ్ళాడు. ఆ పిఠాపురం ఏదైతే ఆహ్, సిటీలోనే పిఠాపురం సిటీలోనే టౌన్‌లోనే ఏదైతే హెలికాప్టర్ ల్యాండ్ అయిన దగ్గర అసలు ద జనాలు చూడండి. ఏకంగా హెలికాప్టర్ దగ్గరకొచ్చారు. హెలికాప్టర్ దగ్గరే ఉండిపోయారు అందరూ. ఆ జనాలు అబ్బబ్బా! కేకలు అసలు నిజంగా చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆహ్, అయితే వంగ వంగా గీత గారు ఎలా ఓడిపోయారు? పవన్ కళ్యాణ్ గారు ఎలా గెలిచారనే డౌట్స్ అయితే నాకైతే చాలా అనుమానాలే ఉన్నాయి దాని మీద. ఎందుకంటే అసలు ఆ జనాలు చూడండి అసలు. గతంలో ఆహ్, ఎప్పుడు చూడు ఎక్కడికెళ్ళినా సరే జగన్మోహన్ రెడ్డి గారు సీఎం, జగన్మోహన్ రెడ్డి గారు సీఎం, ఆహ్, జై జగన్ అని కేకలు అసలు మామూలు అరుపులు కాదు. అయితే వరద బాధితులకు అండగా ఏదైతే గత ఐదు రోజుల నుంచి పూర్తి స్థాయిలో ను- మునిగిపోయిన గ్రామాలకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి వాళ్ళకి భరోసా కల్పించే విధంగా ప్రభుత్వం ఏదైతే పంట నష్టానికి ఆహ్, తగినంత సాయం అందించే విధంగా ఆహ్, ఏదైతే వరద బాధితులకు అండగా ఎళ్ళారో మొత్తానికి ఆ జనాలను చూస్తే పాపము నాకైతే అబ్బా! ఏం జనంరా బాబు! ఈ జనం ఎక్కడి నుంచి వచ్చారనే విధంగా అక్కడ కనిపిస్తుంది. అయితే గతంలో ఆహ్, జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు, ఇప్పుడు మాజీ సీఎంగా ఉన్నప్పుడు ఒక తేడా. జ- గతంలో ఎల్ ఆహ్, భద్రత అనేది చాలా అంటే చాలా ఎక్కువుండేది. ఇప్పుడు చూడండి మాజీ సీఎం అయ్యారు కాక ఏకంగా హెలికాప్టర్ దగ్గరకొచ్చి మీద మీద పడిపోయి పాపం కంట్రోల్ చేయలేని పరిస్థితికొచ్చింది పోలీసులు. అయితే గతంలో ఇదే సిట్యుయేషన్‌లో మాజీ ఆహ్, సీఎంగా ఉన్నప్పుడు హెలికాప్టర్ దగ్గరికెళ్ళాలంటే చాలా దూరంలో ఉండేది. బారికేడ్స్ ఏర్పాటు చేసి పూర్తి భద్రత కల్పించేవాళ్ళు. ఇప్పుడు మాజీ సీఎంగా సీఎం అయిన వ్యక్తికి భద్రత కల్పించడం లేదు. పైపెచ్చు కార్యకర్తలను కంట్రోల్ చేయడం గానీ పోలీసులు వల్ల కాలేకపోతుందంటే ఎంత దారుణం చూడు. జనాలు ఒక్కసారిగా ఎగబడిపోయారు. కా తాడులు పట్టుకొని ఎంత కంట్రోల్ చేసినా కానీ జనాలు తండోపతండాలుగా వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు జై జగన్ ఆహ్, కలవడానికి సార్ మీ చెయ్యి తాకితే చాలనే విధంగా చేతులు ఆహ్, అందుకోవడము. మొత్తానికైతే నిజంగా ఆహ్, అక్కడ ఉన్న పరిస్థితిని చూస్తుంటే నిజంగా పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో ఎలా గెలిచాడబ్బా! ఈ అభిమానాలు అభిమానం ముందు వంగా గీత గారు ఎలా ఓడిపోయారసలు? ఇంత పబ్లిక్ గతంలో ఏమైపోయారు? మరి పవన్ కళ్యాణ్ గారు ఎలా గెలిచారు? అనే విధంగా మా అదైతే చర్చ అయితే మొదలైందనే చెప్పుకోవచ్చు. ఆహ్, హ్మ్, జగన్మోహన్ రెడ్డి గారికి భద్రత అనేది చాలా ఆహ్, తక్కువగుందనే చెప్పుకోవచ్చు. అసలు హెలికాప్టర్ దగ్గరికి వచ్చి జనాలు ఎగబడిపోతున్నారంటే ఒకసారి ఆలోచించండి.